ఏలూరు సత్రంపాడు ఆదిత్య డిగ్రీ కళాశాలలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ముగిసినట్లు ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వంక వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ వంగ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా 1968 నవంబర్ 14 నుంచి జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి ఏటా నిర్వహిస్తున్నారని, ఇటువంటి వారోత్సవాల వల్ల విద్యార్థులలో పఠనాసక్తి పెంపొందడంతో పాటు వ్యక్తి సర్వతోముఖాభివృద్ధికి గ్రంథాలయాలు పాటుపడతాయని అన్నారు. ప్రతి విద్యార్థి గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలని, ప్రతిరోజు న్యూస్ పేపర్ తప్పక చదవాలని, ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించాలని, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకొని క్యాంపస్ ఇంటర్వ్యూలలో విజయం సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డివివి ఫణికుమార్, తెలుగు అధ్యాపకురాలు పి సౌభాగ్యలక్ష్మి మరియు అధ్యాపక, అధ్యాపకేతర బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
కాలేజెస్లో కూడా లైబ్రరీ ఉండదు. కానీ మీ అందరికీ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయాలి, మీ బ్రెయిన్ హెల్దీగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్తో మన లైబ్రరీలో అనేకమైనటువంటి బుక్స్ పెట్టడం జరిగింది. ఈ బుక్స్ ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. ఈనాటి ఈ కార్యక్రమాన్ని మనం జిల్లా
లైబ్రరీ అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. మనం ఒక మంచి స్థాయికి వెళ్ళాలంటే మన సమయం ఎక్కువ లైబ్రరీలో స్పెండ్ చేయాలి. అలాగే బుక్స్ చదవడం ద్వారా మంచి స్థాయికి వెళ్తాం అనేది మీరు అర్థం చేసుకోవాలి. చాలా గొప్ప వ్యక్తులు, ముఖ్యంగా
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.